అందరికీ నమస్కారాలు. ప్రస్తుతం ఎలక్షన్స్ జరిగి కౌంటింగ్ ప్రారంభమవుతుంది. ఈ కౌంటింగ్ ఫలితాల కోసం ప్రతి ఒక్కరూ ఎదురు చూడటం జరుగుతుంది. సర్వేలు కూడా ఇన్ని వస్తాయి ఇన్ని వస్తాయని చెప్పడం కూడా జరిగింది. అయితే మంగళవారం రోజున కౌంటింగ్ ప్రారంభమవుతుంది. ఈ గ్రహ కూటమి కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ గ్రహ కూటమి మంగళవారం రోజున శోభన యోగం ఉంది ఉదయం 6 గంటల వరకు. దాని తర్వాత అతిగండ యోగం ప్రారంభమవుతుంది. అంటే కౌంటింగ్ ప్రారంభ సమయానికి అతిగండ యోగం కూడా ఉంటుంది. కాబట్టి ఆ సమయం, ఆ కౌంటింగ్ ప్రక్రియ అతిగండ యోగంలోనే ప్రారంభమవుతుంది. మరియు మంగళవారం రోజున ఏర్పాటు చేయటం జరిగింది. ఈ మంగళవారం రోజు కుజ హోర కాల చక్రంలో నడుస్తుంది. కాబట్టి ఆ హోర చక్రం కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ కుజ గ్రహ హోరలో ప్రారంభమవుతుందన్నమాట. దీన్ని బట్టి ప్రస్తుత ప్రభుత్వానికి యోగం ప్రకారం అతిగండ యోగం ఉందని మనం చెప్పుకోవచ్చు. మరొక విషయం, ఇది ఎంతవరకు నిజం అని మీరు తెలుసుకోవాలంటే పంచాంగం ఎవరైనా చూసేవారంటే ఆ రోజు 4వ తారీఖున ఈ అతిగండ యోగం ఉందా లేదని మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఇది నా ఇష్ట ప్రకారంగా నేను మీకు చెప్పట్లేదు. ఇది ఎవరైనా సరే పంచాంగం మనం చూసినట్లయితే ఈ అతిగండ యోగం మంగళవారం రోజున ఉందా లేదని ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అదేవిధంగా మరొక విషయం, ఈ గ్రహాలు కూడా ఏ అవస్థలో ఉన్నాయంటే ఈ గ్రహాలు మన బలబలాలు కూడా మనం పరిశీలించినట్లయితే శుక్రుడు రవి కలిసి కుమార అవస్థలో ఉన్నారు. శని చంద్రుడు మృత అవస్థలలో ఉన్నారు. కుజుడు బాల్య అవస్థలో ఉన్నారు. బుధుడు గురుడు వృద్ధాప్యంలో ఉండటం జరిగింది. ఈ రాహుకేతువులు కూడా కుమార అవస్థలలో ఉండటం జరిగింది. అంటే దీని వలన దేశానికి చాలా చాలా ఉపయోగకరమైన ఉండటం జరుగుతుంది. అంటే ఎవరైతే అభివృద్ధిని రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ ఎవరైతే అభివృద్ధి పదంలో నడిపిస్తారో వారు గెలవటానికి అవకాశం ఉందని ఈ గ్రహ కూటమి వలన చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రహ కూటమి సంఖ్యాశాస్త్ర ప్రకారం కూడా మనం పరిశీలించినట్లయితే జూన్ 23వ తారీఖు నుంచి అనేకమైన మార్పులు రావడం జరుగుతుంది.
దీని ప్రకారం ఎవరైతే కష్టపడి దేశాన్ని మరియు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకుంటారో వారు సీఎంగా రావటం జరుగుతుంది. ప్రస్తుత ప్రభుత్వానికి చాలా అతిగండ యోగంగా, అంటే చాలామంది అనుకోని రీతిలో మంత్రులు కూడా చాలామంది ఓడిపోవటం జరుగుతుంది. రెండవది, గెలిచిన సరే ఈ జగన్ గారి ప్రభుత్వంలో ఎవరైనా సరే గెలిచినా వారు కూడా పార్టీ మారటానికి అవకాశం ఉన్నది. ఏదో ఒక పార్టీలోకి మారటం అవకాశం ఉంటుంది. మీరు పరిశీలించండి, చూడండి, ముందు ముందు రాబోయే జరుగులో ఇది ఎంతవరకు నిజం అనేది మీకే తెలుస్తుంది. అలాగే బుధవారం అంటే 5వ తారీఖున పంచగ్రహ కూటమి ఏర్పాటు జరుగుతుంది. అంటే ఇది కృతికా నక్షత్రంలో ఏర్పడుతుంది ఈ పంచగ్రహ కూటమి. అంటే పంచగ్రహ అంటే 5 గ్రహాలు ఒకే రాశిలో రావటం జరుగుతుంది. ఇది కూడా కృతికా నక్షత్రంలో ఏర్పాటు అవుతుంది. కాబట్టి ఈ గ్రహాల ప్రభావం వలన ఎవరైతే ఈ జగన్ ప్రభుత్వానికి ప్రతిపక్షంలో ఉంటారో వారు గెలవడానికి అవకాశం ఉన్నది. అంటే తెలుగుదేశం కూటమి అనేది ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. మరొక విషయం, ఎవరు ఊహించని అసెంబ్లీ స్థానాలు కానీ లోక్సభ స్థానాలు గెలిచి తన ప్రభావం ఈ తెలుగుదేశం పార్టీ తన సత్తాను చాటుతుంది. దీనిలో ఎటువంటి అనుమానం లేదు. నా పేరు శ్రీధర్. Phone number 9989085102. Survey జనా సుఖినో భవంతు.